Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Friends, ఎంతో టేస్టీ అయిన ఎండు బొమ్మిడి చేపల కర్రీ చేసుకుందాం ఈరోజు మన వీడియోలో. ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం బొమ్మిడి చేపల పులుసు చేసుకుంటున్నాము. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, తినే వాళ్ళైతే, రెగ్యులర్గా తినే వాళ్ళైతే తెలుసు, బట్ ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో ముందుగా ఇట్లా సైడ్స్ ఇవి ఉంటాయి, తీసేసుకోవాలి. అలాగే దాని హెడ్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్, తోకను తీసేసుకోవాలి. తీసేసుకొని మనకు కావాల్సినంత పీసెస్ కట్ చేసుకోవడమే, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ బొమ్మిడి చేపల పులుసు ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. 3 టైమ్స్ క్లీన్ చేసుకొని మంచిగా ఒక్క నిమిషం నానబెట్టుకోవాలి. అలా అయితే దాంట్లో ఇసుక ఏమన్నా ఉంటే కింద వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకోవాలి ముందే. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పులుసు కర్రీలో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కోవాలి, మంచిగా మగ్గిపోయి టేస్ట్ బాగుంటుంది పులుసు. ఇప్పుడు ఆనియన్స్ని వేసేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీకి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను నేను. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మెయిన్ ఈ ఆనియన్స్ మగ్గడానికే టైం పడుతుంది ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 10 మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలి ఆనియన్స్ని. పూర్తిగా సాఫ్ట్గా అయిపోవాలి ఆనియన్స్, అప్పుడే మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇందులో బొమ్మిడి చేపలు ఫ్రై చేసుకుందాం. ఇంకో చూసారా, మనం 1 మినిట్ సోక్ చేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో వేసి మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు తొందరగా ప్రాసెస్ అయిపోవాలంటే అటు ఆనియన్స్ వేసేసుకొని అవి మగ్గుతూ ఉంటాయి, ఇటు ఇవి ఫ్రై చేసేసుకోవచ్చు. లేదు అంటే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకునే కంటే ముందే ఆయిల్ వేస్తాం కదా, అప్పుడే ఇవి బొమ్మిడి చేపలు కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనకు తొందరగా మార్నింగ్ టైమ్స్లో టైం ఎక్కువ ఉండదు కదా ఫ్రెండ్స్, ఇలా తొందరగా అటు ఆనియన్స్ మగ్గుతాయి, ఇటు బొమ్మిడి చేపలు ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, 2 మినిట్స్కి ఒకసారి. చూడండి, మనం ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం, 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్, మనం ఆనియన్స్ని ఎంత మంచిగా మగ్గించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది మనకి పులుసు. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గిపోయినాయి మంచిగా. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 1 కప్ చింతపండు రసం యాడ్ చేసుకుందాం. మంచి మరగనివ్వాలి పులుసుని. ఇది రెగ్యులర్గా వండుకునే వాళ్ళకైతే దీని టేస్ట్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఎవరైతే బొమ్మిడి చేపల పులుసు ట్రై చేయలేదో ఎప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది, అంత బాగుంటుంది ఇది టేస్ట్. ఫ్రెండ్స్, ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న బొమ్మిడి చేపలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బొమ్మిడి చేపలు వేసుకున్న తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి మంచిగా. ఆ పులుసు అంతా చేపలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ఇట్లా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, మనకి పులుసు కూడా చిక్కబడ్డది. ఇలా మనం ఆనియన్స్ మంచి మెత్తగా ఉడికించుకోవడం వల్లనే మనకి ఈ థిక్నెస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలానే వండుకోండి, ఎక్కువ లూజ్గా చేసుకున్నా మనకు టేస్ట్ మంచిగా అనిపించదు. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ ఉంటుంది మనకి బొమ్మిడి చేపల పులుసు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయింది మనకు.
సార్, నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. వీక్లీ వన్స్ అన్న కంపల్సరీ చేస్తాను నేను ఈ కర్రీ, అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. ఎన్ని నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా కానీ ఈ కర్రీకి మాత్రం చాలా ఫేవరెట్ ఇంట్లో. అదే కన్సిస్టెన్సీలో ఇలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. తినని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది కర్రీ.
కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.